Hello everyone, welcome back to our channel. నేను మీ అరుణ. ఈరోజు మన వీడియోలో పండు మిరపకాయ నిల్వ పచ్చడిని చూపించబోతున్నాను. నేను చెప్పిన కొలతల్ని ఎగ్జాక్ట్గా ఫాలో అయ్యి పండు మిరపకాయ పచ్చడిని పెట్టినట్లయితే సంవత్సరం పాటు అయితే నిల్వ ఉంటుంది. వీడియోలో చూడండి, పచ్చడి మనకి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇలా కలుపుతూ ఉంటేనే నాకు నోట్లో నీళ్లు ఊరుతున్నాయండి. మరి ఈ పండు మిరపకాయ నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ఈ పండు మిరపకాయ నిల్వ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ కేజీన్నర వరకు బాగా ఎర్రగా పండిన పండు మిరపకాయల్ని తీసుకున్నాను. ఈ పచ్చడిని పెట్టుకోవడానికి మనం ఈ పండు మిరపకాయలని మంచిగా సెలెక్షన్ చేసి తీసుకోవాలి. అంటే ఈ పండు మిరపకాయలు మనకి బాగా ఎర్రగా ఉండాలి. ఎర్రగా ఉంటేనే మనం చేసే ఈ పండు మిరపకాయ నిల్వ పచ్చడి బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఎక్కువ కండ ఉన్న పండు మిరపకాయలను తీసుకోవాలి. సన్నగా ఉన్న కాయల్ని కనుక ఎంచుకొని తీసుకున్నట్లయితే పచ్చడి టేస్ట్ అంత బాగోదు. ఈ పండు మిరపకాయల్లో కొన్ని పాడైపోయిన పండు మిరపకాయలు ఉంటాయి, అవి పక్కన పెట్టుకోండి. మరికొన్నేమో ఇలా నీరు వచ్చేసిన కాయలు ఉంటాయి, వాటిని కూడా పక్కన పెట్టేసుకోండి. మనం పండు మిరపకాయ నిల్వ పచ్చడిని పెట్టుకోవడానికి కాయ ఇలా గట్టిగా ఉండాలి, అప్పుడే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది పాడవకుండా. ఇలా తొడిమెలు లేని కాయలను కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కకు తీసిన పండు మిరపకాయలని వేస్ట్గా పడేయొద్దండి. ఇన్స్టెంట్గా రోట్ పచ్చడిని ప్రిపేర్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక బౌల్ నిండుగా వాటర్ని తీసుకొని కొన్ని కొన్ని పండు మిరపకాయలని వేసుకుంటూ మధ్య మధ్యలో వాటర్ని చేంజ్ చేసుకుంటూ పండు మిరపకాయలని ఇలా కడిగి ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. అన్ని పండు మిరపకాయలని ఒకేసారి కనుక కడిగి తీసుకున్నట్లయితే మధ్య మధ్యలో పండు మిరపకాయలు విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఇలా కొన్ని కొన్ని కడిగి మాత్రమే ఒక బౌల్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇలా అన్ని పండు మిరపకాయలని కడిగి తీసుకున్న తర్వాత ఒక క్లాత్ని తీసుకొని ఎక్కడా కూడా తడి అనేది లేకుండా పండు మిరపకాయలని నీట్గా తుడవాలి. ముందుగా తొడిమెల పైన తుడవండి, తొడిమెల పైన ఎక్కువ తడి ఉంటుంది. ఇలా నీట్గా ఎక్కడా కూడా తడి అనేది లేకుండా తుడుచుకున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ప్లేట్ కూడా చాలా డ్రైగా ఉండాలి, ప్లేట్ కూడా తడి అనేది ఉండకూడదు. ఇలా అన్నిటినీ కూడా తడి లేకుండా నీట్గా తుడుచుకున్న తర్వాత ఏదైనా ఒక క్లాత్ని తీసుకొని పండు మిరపకాయలని ఒక అరగంట సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. మనం క్లాత్తో ఎంత బాగా తుడుచుకున్నా సరే తొడిమెల దగ్గర కొంచెం తడి అనేది ఉంటుంది, అందుకని ఒక అరగంట సేపు ఫ్యాన్ కిందనే ఆరబెట్టేసుకోండి. ఇలా పండు మిరపకాయలు ఆరిపోయేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ని చూద్దాము. డ్రైగా ఉన్న ఒక ప్లేట్ని తీసుకొని కేజీన్నర పండు మిరపకాయలకి 300 గ్రాముల చింతపండుని తీసుకోవాలి. చింతపండును కూడా ఎంచుకొని తీసుకోవాలి, కొత్త చింతపండు కాదు, పాత చింతపండును వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది పండు మిరపకాయ నిల్వ పచ్చడికి. చింతపండులో ఉండే పిక్కలు ఈనెలు మొత్తాన్ని కూడా తీసేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. కేజీన్నర పండు మిరపకాయలకి 300 గ్రాముల రాళ్ల ఉప్పును వేసుకోవాలి. నిల్వ పచ్చడిని పెట్టుకునేటప్పుడు ఇలా రాళ్ల ఉప్పును వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. రాళ్ల ఉప్పుకి మీకు ఏమైనా చెమ్మ పట్టేసినట్టు లేకపోతే నీరుగానే వచ్చినట్టు అనిపిస్తే ఒక అరగంట సేపు ఎండలో పెట్టుకోండి. నేనైతే ఎండలో పెట్టుకున్న తర్వాత మాత్రమే మీకు చూపిస్తున్నాను. కేజీన్నర పండు మిరపకాయలకి 300 గ్రాముల చింతపండు, 300 గ్రాముల రాళ్ల ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది కొలత మనకి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 స్పూన్ల వరకు మెంతులను వేసుకోవాలి. మెంతులు మంచి సువాసన వచ్చేంత వరకు కూడా ఒక అర నిమిషం పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మెంతుల్ని సరిగ్గా వేపకుండా కనుక మీరు పచ్చడిలో కలిపినట్లయితే పచ్చడి చేదు అనేది వస్తుంది. అందుకని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మెంతుల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన మెంతుల్లోకి మనం ఏ స్పూన్తో అయితే మెంతుల్ని కొలిచి తీసుకున్నామో సేమ్ అదే స్పూన్తో ఒక 6 స్పూన్ల వరకు ఆవాలను వేసుకోవాలి. మెంతుల్ని 3 స్పూన్లు వేసుకుంటే ఆవాలు కంపల్సరీ 6 స్పూన్లు వేసుకోవాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఆవాలను వేయించుకోవాలి. ఇలా వేయించిన ఆవాల్ని ఒక బౌల్లోకి తీసుకొని చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టి ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని మనం ముందుగా వేయించుకున్న ఆవాలు మెంతుల్ని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పెద్ద మిక్సీ జార్ని తీసుకొని మనం ముందుగా రాళ్ల ఉప్పుని అరగంట సేపు ఎండలో పెట్టుకున్నాం కదా, కొంచెం రాళ్ల ఉప్పుని కొంచెం చింతపండుని ఇలా ఈ రెండింటిని కూడా వేసుకున్న తర్వాత ఫైన్ పౌడర్ లాగా మిక్సీ అయితే వేసుకోవాలి. ఎక్కడా కూడా పలుకు అనేది ఉండకూడదు, ఫైన్ పౌడర్ లాగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక ప్లేట్ని తీసుకొని ప్లేట్లో ఈ పౌడర్ని వేసుకోవాలి. మనం ఈ పచ్చడి పట్టేటప్పుడు వాడే గిన్నెలు కానీ, మిక్సీ జార్లు కానీ, గరిటెలు కానీ, స్పూన్లు కానీ అన్నీ కూడా డ్రైగా ఉండాలి. ఒక పొడి క్లాత్ని తీసుకొని వీటన్నిటిని కూడా తుడిచి తీసుకోండి. లేదు అంటే కనుక ఎండలో ఒక అరగంట పాటు ఈ వస్తువులన్నిటినీ కూడా పెట్టుకొని ఆ తర్వాత పచ్చడిని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు సేమ్ అదే ప్రాసెస్లో కొంచెం రాళ్ల ఉప్పుని, కొంచెం చింతపండుని, కొంచెం పసుపుని వేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక బౌల్లో వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. మనం పండుమిరపకాయలని ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని ఉంచుకున్నాం కదా, పూర్తిగా ఆరిపోయిన తర్వాత వాటి తొడిమెలు తీసుకొని రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ని నైఫ్ని తీసుకొని పండుమిరపకాయలని వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నేను అన్ని పండుమిరపకాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక పెద్ద మిక్సీ జార్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పండుమిరపకాయ ముక్కల్ని మనం ముందుగా రాళ్ల ఉప్పుని, చింతపండుని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ అయితే పట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని కొంచెం వేసుకోండి. మెంతుల్ని ఆవాల్ని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని ఒక 2 స్పూన్ల వరకు వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకొని తీసుకోండి. పండుమిరపకాయ పచ్చడిని కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని తీసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సేమ్ ప్రాసెస్లో మిగిలిన పండుమిరపకాయ ముక్కల్ని కూడా ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకుంటూ ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసి ఇలా ఒక మూతను పెట్టుకొని ఒక 2 రోజుల పాటు పచ్చడిని ఊరనివ్వండి. నేను పెట్టిన గాజులిటికి ఇలా కొంచెం హోల్ ఉందండి, అందుకని పేపర్తో కవర్ చేశాను. నేను పండుమిరపకాయ నిల్వ పచ్చడిని 2 రోజులు ఊరబెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి.
డ్రైగా ఉన్న గరిటెని తీసుకొని పచ్చడిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ నిల్వ పచ్చడిలో నుంచి మీకు కావలసినంత పచ్చడిని పక్కన పెట్టుకొని మిగిలిన పచ్చడిని జాడీలో కానీ లేకపోతే గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. కలర్ కూడా మారదు, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నేను పచ్చడిని తాలింపు పెట్టుకోవడానికి ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి వేరొక ప్యాన్ పెట్టుకొని అందులో తాలింపుకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఈ పండు మిరపకాయ నిల్వ పచ్చడికి ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 స్పూన్ల ఆవాల్ని, 2 స్పూన్ల పచ్చెనపప్పుని, 2 స్పూన్ల మినపప్పుని వీటన్నిటినీ కూడా వేసుకున్న తర్వాత గరిటెతో కలుపుకుంటూ క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా పప్పులు మొత్తం క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 10 ఎండుమిరపకాయల్ని, 10 వెల్లుల్లి రేకల్ని ఇలా దంచుకొని వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. వెల్లుల్లి ఎండుమిరపకాయలు కొంచెం క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 రెమ్మల కరివేపాకుని నీట్గా కడిగి ఆ తర్వాత వేసుకోండి. చిటికెడు ఇంగువని కూడా వేసుకుంటే పండుమిరపకాయ నిల్వ పచ్చడిలోకి టేస్ట్ చాలా బాగుంటుంది. కరివేపాకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఇలా పచ్చడి కోసం తాలింపు సిద్ధం చేసుకున్న తర్వాత మనం ముందుగా బౌల్లోకి పచ్చడిని తీసుకొని రెడీగా పక్కన పెట్టుకున్నాం కదా, అది మొత్తం కూడా ఇందులో వేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి పచ్చడికి మనం వేసుకున్న ఆయిల్ మొత్తం కూడా పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనం వేసుకున్న ఆయిల్ ఇలా పైకి తేలాడుతూ ఉండాలండి. అప్పుడే రోజులు గడిచే కొద్దీ పచ్చడి ఇంకా ఊరి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న పండుమిరపకాయ నిల్వ పచ్చడిని గాజు సీసాలో స్టోర్ చేసుకొని వేడివేడి అన్నంలో కొంచెం ఈ పచ్చడి వేసుకొని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉంది అని చెప్పేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి simple and tasty yummy recipes కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. So thanks for watching my video.